సార్ ధ్యానం చేస్తే జబ్బులు తగ్గుతాయంట కదా, ఎలా అంటే ఇదిగో ఇలాగే. ఎలా సార్? నేను బాగా ధ్యానం చేస్తున్నాను, మనసు శూన్యమైంది, అపారమైన కాస్మిక్ ఎనర్జీ వచ్చింది, బాగా ప్రెషర్తో వచ్చింది. అంతకుముందు గింత గింత వచ్చేది, వచ్చి ఇట్లా అడ్డం వచ్చే వరకే ఆడ మధ్యలో అడ్డం వచ్చేసింది, వెనక్కి తిరిగి వస్తుంది. కానీ ఇప్పుడు ఎనర్జీ ఎంత ఫ్లోతో వస్తుందంటే ఆ అడ్డంకులన్నిటిని చీల్చుకుంటూ ముందుకెళ్ళేంత వేగంతో వస్తుంది energy, with lot of pressure, tremendous cosmic energy అంటాడు పత్రి సార్. అధిక మొత్తంలో శక్తి వస్తుంది. అదేం చేస్తుంది అప్పుడు? ఎంత ప్రెషర్తో పోయి ఆ ఎనర్జీ అక్కడున్న బ్లాక్స్ను మళ్ళీ మళ్ళీ టచ్ చేసినప్పుడు అవి పగిలిపోయి దారిస్తాయి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క బ్లాక్ నువ్వు చీల్చుకుంటూ చీల్చుకుంటూ చక్రాల్లో క్లియర్ చేసుకుంటూ చేసుకుంటూ శరీరంలో నాడి మండలంలో ఎక్కడైతే బ్లాక్స్ ఉన్నాయో ఈ ఎనర్జీ అంతా రోజు ధ్యానం చేస్తూ.